Welcome to R K organic health care. ఈరోజు దూసర తీగ గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. విషయం ఏంటంటే, మనకు అందరూ చెప్పేది ఏంటంటే, చాలామంది వాటి యొక్క ఉపయోగాలు కానీ కొన్ని తెలిసి తెలియక కొన్ని విషయాలు చెప్తుంటారు. నేనైతే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు దూసర తీగ గురించి. మనకు ఈ యూట్యూబ్లో కొందరు కొన్ని విషయాలు చెప్పి కొన్ని విషయాలు వదిలేస్తుంటారు. అయితే నా వీడియో చివరి దాకా చూడండి, మీకు దూసర తీగ గురించి దాని ఉపయోగాలు, దాని ప్రయోజనాలు ఏంటి, వాటిని ఎలా ఉపయోగించాలి, ఏ ఎటువంటి రోగాలకి ఇది బాగా పనిచేస్తుంది, తర్వాత మనకు శరీరానికి సంబంధించింది దేనికి దేని మీద ఎలా ఉపయోగపడుతుంది అనే దాని మీద మనం క్లారిటీగా చెప్తాం. కాబట్టి దయచేసి మీరు స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూసినట్లయితే కనుక మీకు దూసరి తీగ గురించి పూర్తి వివరం అయితే మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు చూసే ముందు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసి, తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కనుక మీరు నొక్కినట్లయితే కనుక నా వీడియో మొత్తం మీకు అప్డేట్ అవుతాయి. మొత్తానికి మనకు దూసరి తీగ ఎలా ఉంటుంది అనేది మనకు ఈ యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసినైతే కనుక మనకు నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వస్తాయి, చూడండి. అయితే నా వీడియోలో ప్రత్యేకత ఏంటంటే, మీకు తెలియని ఇంకా కొన్ని రకాల జబ్బులకి, తర్వాత వాటిని ఏ ఏ విషయంలో ఏ జబ్బుకి ఏ విధంగా వాడాలి, తర్వాత మీకు ఇంకా వేరే విధమైన పనులు ఏమన్నా దీనివల్ల జరుగుతాయా అనే దాని మీద నేను పూర్తిగా వివరిస్తాను. మీరు చివరి వరకు అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ దూసరి తీగ అనేది మనకు మంచి ప్రాంతాలు, బాగా సారవంతమైన నేలలు అయితే కనుక మనకు దాదాపుగా రెండు మీటర్ల నుంచి ఐదు మీటర్ల వరకు అయితే ఇది తీగను పాకుతుంది. తర్వాత ఇది అన్ని రకాల ప్రదేశాల్లో ఉంటాయి. చాలామంది పల్లెటూరు వాళ్ళకి దూసరి తీగ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే దీని ప్రయోజనాలు అయితే కొంతమందికి మాత్రమే తెలుస్తుంది, అందరికైతే తెలియదు. కాబట్టి మీరందరూ పూర్తిగా దీని వివరాలు తెలుసుకొని ఒకవేళ మీకు అవసరమైతే వాడుకోండి. చాలా మంచి మొక్క ఇది. ఎట్లంటే ఇది ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ఎవరికైనా సరే ఆడ మగ అని తేడా లేకుండా అందరికీ ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది, ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవాలి, ఏ ఏ విషయంలో మనము దీన్ని ఉపయోగించాలనేది మీరు పూర్తిగా వినండి. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, దూసరి తీగని రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. పూర్వం అయితే దాన్ని మీరు వినే ముందు ఈ ఈ తీగతో ఇంకా మనకు ఏమేమి ఉపయోగపడేటి అనేది ఇప్పుడు నేను ప్రస్తుతం చెప్తున్నాను. అయితే ఇది మామూలుగా మనకు బయట విషయంలో దీని తీగ నుంచి ఏ విధంగా ఉపయోగిస్తారంటే, పూర్వము మనకి ఈ ఇప్పుడుండే మేడలు మిద్దెలు లేకుండా పల్లెటూరులో గుడిసెలు ఉండేటి. ఆ గుడిసెల్లో మన ఈ కుక్కలు కానీ లేకుంటే ఏదన్నా జంతువులు వచ్చి అన్నం తినేసేటివి అన్నమాట. అలా చేసేటప్పుడు ఈ అన్నం వేస్ట్ మనకు లోపలికి వచ్చి తినేస్తాయని చెప్పేసి ఉట్టీలు అనేది తయారు చేసేవాళ్ళు. ఉట్టీలు అంటే మీకు తెలిసి కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఉట్టి అనేది ఇట్లా రౌండ్గా చేసి దానికి ఒక నాలుగు వైపులా సైడ్కి ఇట్లా దాంతోనే కట్టేసి ఒక పెన పెనేసి పైన ఉట్టిలా కడతారు. ఆ ఉట్టి కట్టడానికి దీని యొక్క తీగలు చాలా బాగా ఉపయోగపడేటివి. బాగా గట్టిగా ఉంటాయి తీగలు అయితే, పెలుసుగా ఉండవు. బాగా ఆరబెట్టుకొని ఫస్ట్ దీన్ని ఏం చేస్తారంటే ఒక ఫస్ట్ దీన్ని పచ్చి తీసుకొచ్చి అట్లే పేనితే కనుక ఇరిగిపోతాయి. కాబట్టి దీన్ని ఆరబెడతారు. తీసుకొని ఆరబెట్టిన తర్వాత అవి బాగా ఆరాల. తీగలన్నీ బాగా చక్కగా పెట్టేసి బాగా నీట్గా పైన బండలు వేసేసి బాగా నీట్గా ఆర ఆరబెడతారు చక్కగా. ఆరబేసిన తర్వాత వాటిని మళ్ళీ నీళ్ళలో నానబెడతారు. అప్పుడు మనకు ఇరగవు అన్నమాట. అప్పుడు మనం దీనికి ఏ విధంగా అల్లుకోవాలి అనేది మనకు ఏ విషయానికైనా మనం అల్లుకోవచ్చు. ఎట్లా అంటే ఉట్టీలు అల్లుకోవచ్చు. తర్వాత పూర్వము మన ఈ ఎద్దులతో ఎక్కువ సేద్యాలు చేసేవాళ్ళు. ఇప్పుడైతే ట్రాక్టర్లు అవి వచ్చాయి. ఆ ఎద్దులకి సిక్కెలని తగిలించేవాళ్ళు అనమాట. ఆ సిక్కెలు దీంతో పేనుతారు. తర్వాత
దూసర తీగ వల్ల ఇంకొకటి ఏంటంటే ఈ చీపుర్లు కూడా తయారు చేస్తారు. చీపుర్లు మన అయితే చాలా చాలా స్ట్రాంగ్ ఉంటాయి చీపుర్లు. అవి స్టిఫ్గా ఉంటాయి అన్నమాట, బాగా గట్టిగా ఉంటుంది. చాలా వరకు వంగకుండా బాగా నీట్గా తయారవుతుంది అన్నమాట.
తర్వాత కుర్చీలు తయారు చేయడానికి, తర్వాత ఈ దీని ద్వారా మనకు ఈ బుట్టలు, తర్వాత ఈ సిబ్బులు అనేటివి ఉంటాయి అన్నమాట. మన ఈ కూరగాయలు పెట్టుకునేటివి, తర్వాత గంపలు, ప్రతి ఒక్కటి దీంతో అది ఆరబెట్టిన తర్వాత దాన్ని నానబెడితే మనకు బాగా ఎట్ట కావాలంటే అట్ట వస్తుంది. తర్వాత ఇరిగిపోదు అనమాట. ఎంత మనం ఎట్ట తిప్పినా ఇరిగిపోదు. కాబట్టి దీన్ని అంత మౌల్డ్ చేసి నైస్గా దీన్ని ప్రతి ఒక్క వస్తువు తయారు చేసేవాళ్ళు. దాన్ని మన ఈ ఎదురుతో తయారు చేసే గంపలు కానీ, తర్వాత తడికేలు కానీ ఎట్లా తయారు చేస్తాం. తడికెలు అయితే రాదు దీంతో. మనకు ఈ గంపలు, తర్వాత ఈ సిక్కెలు ఇలాంటివి, తర్వాత ఉట్టీలు ఇలాంటివి తయారు చేసేవాళ్ళు అనమాట. ఇది దీని విషయము. తర్వాత మనము ఈ దీని యొక్క ఆరోగ్య ప్రయోజనానికి వస్తే ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుందంటే, ఈ యొక్క దీని యొక్క ఆకులు, దీని యొక్క వేర్లు అనేది చాలా ఇంపార్టెంట్ మన ఆయుర్వేదిక్ పరంగా. వేర్ల కంటే ఆకులనే చాలా ఉపయోగిస్తారు. ఈ ఆకులు మనకు చాలా రోగాలకు ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఏంటంటే చాలామంది ఆడవాళ్ళు ఈ యొక్క వేడి ఎక్కువైపోయి ఇప్పుడు ఇప్పుడు కూడా వేడితో పిల్లలు పుట్టక, వేడి మన శరీరంలో వేడి ఎక్కువైపోతే కనుక గర్భం అనేది నిలబడదు అనమాట. దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే దీని యొక్క ఆకును బాగా దంచి దాని యొక్క పసురు మనం ఈ పసురు అనేది పిండాలి. మన పల్చటి గుడ్డలో కానీ అట్లా పిండి కొంచెం వాటర్ వేసి బాగా బాగా పసురుని పసురు వచ్చే విధంగా బాగా తీయాలి. లేకుంటే మనం మిక్సీలో కూడా మనం గ్రైండ్ చేసేసి దాన్ని గుడ్డలో వేసేసి మనం పిండి పిండుకోవాలన్నమాట. కొద్ది వాటర్ వేసేసి దానికి మనము అట్లే ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ అట్లే పెట్టవచ్చు. ఒక అరగంట పెట్టినా నష్టం లేదు. అదేంటంటే మనకు రక్తం గడ్డ కట్టినప్పుడు ఎట్లా అవుతుందో అట్లా జెల్ లాగా మనకు వచ్చేస్తుంది. ఆ జెల్ని లోపల మనము కలకండ అనేది తెలుసు, కలకండ కానీ పట్టిక బెల్లం అంటారు. ఆ కలకండ కలకండను దానిలో వేసి కనుక వేస్తే బాగా, అది కూడా మనము ఏ దాంట్లో అంటే ఆ దాంట్లో కాదు, మనకు చిన్న కుండ ఉంటుంది, మట్టి కుండ. ఆ మట్టి కుండ కొత్త కుండలో ఇవి వేసేసి దానిలో మనం కలకండలో బాగా నానబెడితే కలకండ నానుతుంది. తర్వాత ఇది కూడా నాని బాగా పిసికేసి బాగా నీట్గా మనము షర్బత్లాగా చేసుకొని కనుక మనం కూల్గా తాగుతూ ఉన్నట్లయితే కనుక మన శరీరంలో ఉన్నటువంటి వేడిమి తీసేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పల్లెటూరులో ఇదే వాడతారు. దానివల్ల ఏంటంటే వేడి అనేది పూర్తిగా మనకు బయటకు వచ్చేస్తుంది. తర్వాత దానివల్ల మనకు ఈ చాలా రుగ్మతలు అంటే మనలో ఉన్న ప్రశాంతత వస్తుంది. తర్వాత ఈ వేడిమి తగ్గడం వల్ల మనిషి నిలకడగా ఉంటాడు, మనం తినే ఆహారం వంట పడుతుంది, మనం చేసే పనులు బాగా సక్రమంగా జరుగుతుంది, బాగా నిద్ర పడుతుంది. ఇలాంటి అన్ని రుగ్మతలు పోయి మనకు వేడిమి తగ్గడం వల్ల ఇవన్నీ జరుగుతుంది. దానివల్ల మనకు ఆరోగ్యం అనేది ఫ్రీ అవుతుంది. రెండోది వచ్చేసి మనకు లోపల అజీర్తి కానీ జీర్ణాశయం ప్రాబ్లమ్స్, లోపల దీని దీంట్లో యాంటీవైరల్స్ ఉంటాయి కాబట్టి మనకు పుండ్లు కానీ అలాంటివి ఏర్పడినప్పుడు కూడా దాన్ని లోపల అల్సర్ని అలాంటి వాటిని కూడా ఇది దాదాపుగా కంట్రోల్ చేస్తుంది. దా దాన్ని తాగుతూ ఉండాలి. ఇది అయితే సైడ్ ఎఫెక్ట్ ఇచ్చే మొక్క కాదు, మనం రోజు డైలీ తాగొచ్చు, ఏం కాదు, ఎన్నాళ్ళైనా తాగొచ్చు. మనం తాగడం వల్ల దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది ఒకటి. మళ్ళీ మనకు ఈ యొక్క బీ బీపీ వస్తుంది చాలామందికి, హై బీపీ లో బీపీ రెండు ఉంటాయి. రెండింటికి ఇది సమతుల్యం చేస్తుంది. ఇలా తాగడం వల్ల మనకి పట్టిక బెల్లం వేసుకొని తాగడం వల్ల అది ఒకటి సమతుల్యం చేస్తుంది. మనకు బీపీ అనేది మన చేతిలో కంట్రోల్ వచ్చేస్తుంది. మన ఎప్పుడైతే ట్యాబ్లెట్లు రోజు అలవాటు పడిపోయి ట్యాబ్లెట్ ఏంది బీపీ తగ్గదు, అలాంటివి కాకుండా ఇది కనుక రోజు తీసుకున్నట్లయితే మనకు ఈ ట్యాబ్లెట్ ఖర్చులు అనేది మనకు తగ్గిపోతుంది.
ఖచ్చితంగా ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. మనకు బీపీకి అయితే చాలా వరకు నిలకడ చేస్తుంది. మనకు కళ్ళు తిరిగి పడిపోవడాలు అలాంటివి జరగదు. అది మనకు అలా బీపీకి కూడా పనిచేస్తుంది. తర్వాత షుగర్ షుగర్ విషయానికి వస్తే కనుక చాలామంది షుగర్ నార్మల్కు చాలా చాలా ప్రయోగాలు చేస్తుంటాము. కానీ నేను చెప్పేది ఏంటంటే దీంతో దీన్ని మనం ఎలా ఉపయోగించాలంటే దీని యొక్క రసాన్ని ఇట్లా మనం తీసుకొని మనం చెప్పినట్టే అట్లా వడగట్టిన తర్వాత జల్లును తీసుకొని దానిలో మనము ఈ షుగర్ వేయకూడదు. షుగర్ లేకుండా షుగర్లెస్గా దానిలో దేశవాళీ ఆవు పాలు ఉంటాయి కదా, ఆ ఆవు పాలను కనుక మనము ఈ యొక్క రసంలో వేసి మనం డైలీ తీసుకుంటూ ఉంటే కనుక మనకు ఆ యొక్క రెసిస్టెన్స్ పవర్ పెరిగి ఆ యొక్క షుగర్ అనేది కూడా మన చేతికి వచ్చేస్తుంది, మన మన కంట్రోల్ వచ్చేస్తుంది అనమాట. అట్లా షుగర్ని కూడా. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామందికి పుండ్లు, చిన్న చిన్న గుల్లలు ఏర్పడడం, అలర్జీ, తర్వాత ఈ యొక్క గజ్జి తామర లాంటివి కూడా మనకు వచ్చ వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటికి దీని యొక్క రసాన్ని పూస్తూ పూస్తూ ఉంటే కనుక మనకు అది కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇంకా ఏంటంటే ఈ యొక్క మనకు ఇంకా ఏం ప్రాబ్లం అంటే ఈ జ జల్లు తీసుకొని దీనిలో మనము ఇలా ఇంకా వేరే కలకండతో, మనకు షుగర్ లేని వాళ్ళైతే కలకండ మనం యూజ్ చేస్తూ ఉండాలి. కలకండ యూజ్ చేస్తూ కలకండలో తీసుకుంటుంటే మనకు ఈ వేడి ఎప్పుడైతే మనకు మన శరీరంలో ఎక్కువ వేడి ఎక్కువ ఉత్పత్తి అవుతుంటుందో ఆటోమేటిక్గా వేడి వల్లనే మనకు రాళ్ళు అనేది ఏర్పడతాయి. రాళ్ళంటే మనం తింటే రావు ఈ మూత్రపిండాల్లో. ఇదేంటంటే మనకు శరీరంలో వేడి ఎక్కువ కావడం వల్ల మనకు ఈ రాళ్ళు అనేది అక్కడక్కడే తయారవుతాయి. అవి మన ఒంట్లోనే తయారవుతాయి. మనం తినే రాళ్ళతో రాళ్ళు కావు. ఈ మూత్రపిండాల్లో ఏర్పడే రాళ్ళు ఏంటంటే మనం తీసుకునే తిండిని బట్టి మనం చే ఈ హైబ్రిడ్ వాడుతుంటాం కదా, అందుకని అవన్నీ దాని యొక్క మలినాలు అన్నీ చేరి ఒంట్లో చేరి ఆ మలినాలు గట్టి పడిపోయి మనకు ఈ వేడి ఎక్కువ కావడం వల్ల అది ప్రెజర్ అవుతాయి. ప్రెజర్ వల్ల మనకు రాళ్ళు అనేది ఏర్పడుతుంటాయి అన్నమాట. చాలామంది ఏంటంటే మన రాళ్ళు తినడం వల్ల అవుతాయని అనుకుంటారు, కానీ ఈ వేడిమి ఎప్పుడైతే మన శరీరంలో తగ్గుతూ ఉంటుందో ఆ రాళ్ళు కూడా కరిగిపోతాయి. కాబట్టి మనకు మూత్రపిండాల్లో రాళ్ళు కరగడానికి కూడా మనకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ప్రతి విషయాల్లోనూ మనకు doosara teega అనేది ఒక చాలా మంచిగా ఉపయోగపడుతుంది. చాలా రోగాలకు కంట్రోల్ చేస్తుంది. మన శరీరంలో ఎప్పుడైతే వేడిమి తగ్గిస్తుందో మన రోగాలన్నీ కంట్రోల్ అయినట్టే అనమాట. ఆ విధంగా చాలామంది <clears throat> దూసర తీగనైతే మీరు వదలద్దు.
రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు మనము. దాని పసరును ఉపయోగించుకోవచ్చు, దాని యొక్క తీగలను ఎలా ఉపయోగించాలో కూడా చెప్పాను. ఇదండి ఇంపార్టెంట్ విషయము. మీరు దూస doosara teega వల్ల మీకు జరిగే లాభాలు, దాని యొక్క విషయాలన్నీ నేను పూర్తిగా వివరించినందుకు thanks అండి. నా వీడియో మీరు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా చాలా వీడియోలు నేను తీస్తూ ఉంటాను, చాలా మీకు ఉపయోగపడే వీడియోలు ఉంటాయి కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you. Bye.